హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి శ్రావణ మాసం వచ్చేసింది, పూజలు స్టార్ట్ అయిపోయాయి. Savitri Cooks మన పుట్టింటి రుచులు మన ఫుడ్ బిజినెస్ నుంచి ఆడపడుచులందరూ బోల్డ్ అన్ని ఆర్డర్స్ పెట్టుకుంటూ ఉంటారు. మరి ఈ శ్రావణ మాసంలో మనం ఫుడ్ బిజినెస్ మొదలేసి మొదటి శ్రావణ మాసము మన పుట్టింటి రుచులు ఆడపడుచులందరికీ కూడా ఏదైనా ఆఫర్గా ఇవ్వాలి అనుకున్నాను. అయితే ఈ శ్రావణ మాసంలో మన పుట్టింటి రుచుల్లో ఆర్డర్ పెట్టుకునే ఆడపడుచులందరికీ నేను ఏమి ఇవ్వబోతున్నాను అన్నది మీలో చాలామందికి తెలిసిపోయే ఉండి ఉంటుంది. ఎందుకంటే దీనికన్నా ముందు షార్ట్ పెట్టాం కాబట్టి ఆ షార్ట్లో నేను గబగబా చెప్పుకుంటూ వెళ్ళిపోవటమే తప్ప ఇదే ఎందుకు ఇవ్వాలనిపించింది ఏంటి అన్నదైతే ఇలాంటి వీడియోస్లో క్లియర్గా చెప్పుకుంటూ వెళ్ళాలనిపించి ఇలాంటి వీడియోస్ కూడా చేస్తానన్నమాట. ఈరోజు ఈ వీడియోలో అయితే దీని గురించే మనం మాట్లాడుకుందాము. అలాగే నేను ఒక 5 శుక్రవారాలు పూజ చేసుకుంటున్నాను కదా, ఇవాళ 4వ శుక్రవారం అనమాట. నేను పూజ చేసుకొని మీకు ఇవ్వాలనుకున్నవి ముందు అమ్మవారికి కూడా సమర్పించేసి ఆ తర్వాత మన పుట్టింటి రుచుల నుంచి మీ ఇంటికి మన ఆడపడుచులందరూ కూడా అందుకోబోతున్నారనమాట. ఈ శ్రావణ మాసంలో, ఆషాఢ మాసంలో పులిహోర పేస్ట్ ఫ్రీగా పెట్టాను. పులిహోర పేస్ట్ అయితే మాత్రం చాలామంది చాలా బాగుందండి అని చెప్పారు. అంతేకాదు విడిగా కూడా ఆర్డర్ పెట్టుకొని తీసుకున్నారు. ఎవరికైనా కావాలి అంటే కనుక ఖచ్చితంగా ఇప్పుడు కూడా పులిహోర పేస్ట్ అయితే మన దగ్గర ఎప్పుడు అవైలబుల్గానే ఉంటుంది. ఒకవేళ శ్రావణ మాసం పండగలు కదా, మనకి ఎక్కువగా పులిహోర చేయవలసి వస్తూ ఉంటుంది. మీకు శ్రమ లేకుండా చేసుకోవాలి అనుకుంటే, మీకు చేసుకునే తీరిక లేకపోతే ఖచ్చితంగా మన దగ్గర అయితే ఆర్డర్ పెట్టుకోండి. ఇంతకీ ఈ శ్రావణ మాసంలో నేను ఆడపడుచులకి ఏమి ఆఫర్ ఇవ్వబోతున్నాను అన్నది ముందైతే మనం చెప్పుకుందాము. ఇదిగోండి, మీకు మంచిగా శ్రావణ మాసానికి శుభసూచకంగా పసుపు ఇద్దామనుకున్నాను. ఏ ఆడపిల్లైనా సరే తన పుట్టింటి నుంచి మొదటగా ఆశించేది పసుపు, కుంకుమ, ఇవి రెండే. వీటి తర్వాత ఏదైనా కూడా అలాంటి ఈ రెండింటిని కూడా మీకు ఇద్దామనుకున్నాను. అలాగే ఆడపిల్లని అత్తవారింటికి పంపించేటప్పుడు చలవగా చలిమిడిస్తారు. ఇలా ఈ పసుపు, కుంకుమ, చలిమిడి ఈ మూడు అయితే 100 గ్రాములు పసుపు, కొంచెం కుంకుమ, అలాగే 100 గ్రాములు బెల్లం చలిమిడి. మీరు మన పుట్టింటి రుచుల్లో మీకు నచ్చినవి మన మెనూలో ఉన్నవి ఏవైనా సరే ఒక్క 1000 రూపాయలు పెట్టి షాపింగ్ చేస్తే మీకు పసుపు, కుంకుమ, ఈ బెల్లం చలిమిడి అనేది మీకైతే పంపిస్తాము. మరి మనీ పరంగా ఏదో ఒక డిస్కౌంట్ అయితే పెట్టొచ్చు. కానీ మన Savitri Cooks మన పుట్టింటి రుచులు అని ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను దాదాపుగా ప్రతి వీడియోలోనూ చెప్తాను, ఈ ఫుడ్ బిజినెస్ ఒక అమ్మలాగా ఆలోచించే చేస్తున్నాను. అలాగే ఒక అమ్మలాగే ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాను. మీరందరూ కూడా Savitri Cooks మన పుట్టింటి రుచుల నుంచి ఈ ఆఫర్ అందుకొని పసుపు, కుంకుమ, చలిమిడి ఈ మూడు అందుకొని ఎల్లప్పుడూ హ్యాపీగా ఉండాలి అని కోరుకుంటూ ఇవైతే నేను అందిస్తున్నాను. మరి మీకు ఎలా అనిపించింది ఈ ఆఫర్ అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా పసుపు వచ్చేసి నేను పసుపు బయట కొనుక్కొచ్చేసి మంచి మంచి బ్రాండెడ్ కంపెనీలు ఉన్నాయి, అలాంటి పసుపు ఏదైనా తీసుకొచ్చేసి నేను మీకు ఇవ్వచ్చు. కానీ నేను అలా ఇవ్వదలుచుకోలేదనమాట. మంచిగా మీరు పూజకు వాడుకున్న, మీరు విఘ్నేశ్వరుని చేయటానికి వాడుకున్న, గౌరమ్మని చేయటానికి వాడుకున్న, మీ పాదాలకు రాసుకోవటానికి వాడుకున్న, అలాగే మీ మాంగళ్యానికి రాసుకున్న, మీరు వంటల్లో వాడుకున్న, ఎలాగైనా సరే మంచి పసుపు మీకు అందివ్వాలి అనుకున్నాను. అందుకే పసుపు కొమ్మలు తీసుకొచ్చి ఇంక మిల్లు పట్టించాము. మీరు స్టార్టింగ్లో పసుపు కొమ్మలు అయితే చూశారు కదా, ఇంకా పసుపు కొమ్మల్ని తెప్పించి మంచిగా అలాగైతే పసుపు పట్టించేసామన్నమాట. కుంకుమ మాత్రం నేను తయారు చేయలేదండి, మంచి బ్రాండెడ్ గలది కుంకుమ మాత్రం తీసుకొచ్చి, కుంకుమ మాత్రం మామూలుగా బయట కొనుక్కొచ్చిందే ఇస్తాను. దాంతోపాటు చలిమిడి నా చేతులతో నేనే స్వయంగా చేసి మీకు పంపిస్తాను.
గోవిందా గోవిందా.
Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో మీకు బోల్డ్ అన్ని ఐటమ్స్ ఉన్నాయి. మన మెనూలో వచ్చేసి వెజ్ పచ్చళ్ళు, అలాగే కారాలు, కారపొళ్ళు, వాటితో పాటు స్వీట్స్, స్నాక్స్ చాలా అంటే చాలా ట్రెడిషనల్ అయినవి బోల్డ్ ఉన్నాయి. వీటిల్లో మీకు ఏవి కావాలన్నా కూడా ఆర్డర్ పెట్టుకోండి. ఒక్క అరిసెలు, బూరెలు తప్పించి ఏవైనా సరే మీరు పావు కేజీలు, అర కేజీలు పెట్టుకున్నా కూడా మీకైతే చేసి ఇస్తాను. అలాగే ఈ శ్రావణ మాసంలో చాలామంది ఆడపిల్లల్ని అత్తవారిళ్ళకు పంపిస్తూ ఉంటారు. మీకు బెల్లం చలిమిడి కానీ, పంచదార చలిమిడి కానీ ఏదైనా సరే కావాలి అనుకున్నా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు మన మెనూలో. అలాగే ఈ పసుపు వచ్చేసి నేను ఒక 100 గ్రాములు మాత్రమే ఇస్తాను ఫ్రీగా. మీరు ఇంకా ఎక్కువ పసుపు కావాలి వాడుకోవటానికి అనుకుంటే మన మెనూలో యాడ్ చేస్తున్నాము. ఇలాగే మంచిగా పసుపు కొమ్మలు తెప్పించి పట్టించే ఇస్తాను. ఎప్పటికీ కూడా మన మెనూలో ఉన్నన్ని రోజులు ఏదైనా కూడా చెప్పిందే చేస్తాను, చేసేదే చెప్తాను అనమాట. ఈ మధ్యనే రీసెంట్గా మన మెనూలో చేతి చెక్కలు, బూందీ లడ్డు, అలాగే కొబ్బరి బూరెలు, అలాగే వెన్నుండలు, అలాగే కజ్జికాయలు, బూందీ ఇవన్నీ కూడా యాడ్ చేసాము. వీటిల్లో ఏవి కావాలన్నా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవే కాదు, మన దగ్గర ఇంకా బోళ్ళు ఉన్నాయి. శనగపిండి, బియ్యపిండితో చేసిన కారపూస కూడా ఈ మధ్యకాలంలోనే యాడ్ చేసాము. ఈ శ్రావణ మాసంలోనే రాఖీ పండగ కూడా రాబోతుంది కదా. మన దగ్గర అయితే లడ్డూలు కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. రవ్వ లడ్డు, తొక్కుడు లడ్డు, బూందీ లడ్డు, కొబ్బరి లడ్డు, నువ్వులుండ, సున్నుండలు, రవ్వ లడ్డు, రాగి లడ్డు ఇవన్నీ కూడా మన మెనూలో అయితే ఉంటాయి. అన్నీ మంచిగా ట్రెడిషనల్ పద్ధతిలో రుచిగా, రుచిగా, ఫ్రెష్గా చేసి పంపిస్తాము. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7672039990కి మీరు హాయ్ అని మెసేజ్ చేయండి, లేదా కాల్ చేసినా కూడా మా వాళ్ళు అయితే లిఫ్ట్ చేస్తారు. మీకు ఏం కావాలంటే అవి ఆర్డర్ పెట్టుకోండి.
అలాగే ఇంకొక విషయం ఉంది, మనం బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళకి కూడా 1 కేజీ దగ్గర నుంచి ఫ్రీ షిప్పింగ్ ఉంది. మీకు డబల్ ధమాకా అనమాట. ఆషాఢ మాసానికి ఆషాఢ మాసం, అలాగే శ్రావణ మాసానికి ఈ రెండు ఆఫర్లు మీరు అందుకుంటారు. మీరు ఒక 1000 రూపాయలు షాపింగ్ చేసినా, 1 కేజీ కనుక మీరు ఏవైనా నాలుగు నాలుగు రకాలు తీసుకున్నా కూడా షాపింగ్ చేస్తే కనుక మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అలాగే పసుపు కుంకుమ చలిమిడి కూడా వస్తుంది. నాకైతే ఇలా చక్కగా తాంబూలం కూడా పెట్టి ఇవ్వాలని ఉందన్నమాట. కానీ వచ్చేసరికి అరటిపండు ఏమైపోతుందో తెలియదు, ఈ ఉన్న వాటిని కూడా పాడు చేస్తుందని చెప్పి ఇంకా ఆ ఉద్దేశం అయితే మానుకున్నాను. పసుపు చూసారా ఎంత కళకళలాడుతుందో. ఈ పసుపులాగే మీరు మేము అందరం కూడా ఎల్లప్పుడూ కళకళలాడుతూ ఉండాలని కోరుకుంటున్నాను. మన రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళకి కూడా 1 కేజీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను అన్న తృప్తి ఉంది. మరి అదర్ స్టేట్స్ అలాగే అదర్ కంట్రీస్లో ఉండే వాళ్ళకి చాలామంది ఆర్డర్స్ పెట్టుకుంటారు నా దగ్గర, కానీ వాళ్ళకి ఏమీ ఇవ్వలేకపోతున్నాను అని బాధ అనిపించేది ఒక్కొక్కసారి. ఇంకా ఆ బాధ కొంచెం మొన్న ఆషాఢ మాసంలో పులిహోర పేస్ట్ అయితే ఫ్రీగా ఇచ్చి కొంచెం తగ్గింది. అలాగే ఇప్పుడు ఇది కూడా ఇస్తున్నాను కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. మా పిల్లలు కూడా అంటూ ఉండేవాళ్ళు అనమాట, అమ్మ పసుపు కూడా యాడ్ చేయమ్మా, పసుపులో కూడా చాలా కల్తీలు కలుస్తున్నాయి అని అంటూ ఉండేవాళ్ళు. మా పిల్లలు దేని గురించి అయితే మాట్లాడతారో దాని గురించి ఖచ్చితంగా నేను ఆలోచిస్తానన్నమాట. ఓహో వీళ్ళు ఇలా ఆలోచిస్తున్నారు అంటే అది బాగోకపోతేనే కదా, నేను చేసేయగలిగింది అయితే తప్పకుండా హెల్తీ వేలో చేసివ్వాలి అనుకొని చేసిస్తానన్నమాట. అంతేకాదు మా అమ్మ కూడా చెప్తూ ఉంటుంది, మనం ఎవరికైనా ఏదైనా ఇవ్వాలి అనుకున్నప్పుడు అది మంచిగా ఇవ్వాలి, వాళ్ళకు ఉపయోగపడేలాగా ఇవ్వాలి అంటుందన్నమాట. అది మనం ఫ్రీగా ఇచ్చినా, గిఫ్ట్గా ఇచ్చినా, ఎలా ఇచ్చినా కూడా అది వాళ్ళకు మంచిగా నచ్చాలి. అబ్బా ఇంత బాగుంది అని అనిపించాలి. అది ఎంత కొంచెం అన్నది ముఖ్యం కాదు, ఎంత తక్కువ రేట్ అన్నది ముఖ్యం కాదు, ఆ హ్యాపీనెస్ ఉంటుంది చూసారా. మనకి ఒక్కొక్కళ్ళు మనకు నచ్చేవాళ్ళు 100 రూపాయలు పెట్టి చీర కొనిచ్చినా కూడా ఆ చీర కట్టుకున్నప్పుడు వాళ్ళ ప్రేమ అనేది మనకు అనిపిస్తుంది అనమాట. మనకి అంత కంఫర్టబుల్గా ఉంటుంది. నేను ఇచ్చేది కూడా మీ అందరికీ అలాగే అనిపిస్తుందని ఆశిస్తున్నాను. చివరిగా ఒక మాట చెప్తున్నాను మీ అందరికీ కూడా, ఈ ఆఫర్ కోసం ఆర్డర్ పెట్టుకోకండి. మీకు కావాల్సినవి, మీకు చేసుకునే తీరిక లేకపోయినా, మీకు తినాలనిపించినవి ఏవైనా సరే మన మెనూలో ఉంటేనే ఆర్డర్ పెట్టేసుకోండి. నేను ఆఫర్ పెట్టిందైనా మీరు ఆర్డర్ పెట్టుకున్నదైనా సరే ఎలా ఉన్నాయి ఏంటి అన్నది మీకు పంపిన తర్వాత, మీరు అందుకున్న తర్వాత తప్పకుండా మీ రివ్యూ అయితే ఇవ్వండి. నచ్చిందా నచ్చలేదా, నచ్చితే ఓకే, నచ్చకపోతే ఏం నచ్చలేదు, అందులో ఏం చేస్తే మార్పు చేస్తే బాగుండేది అన్నది కూడా మీ రివ్యూ తప్పకుండా ఇవ్వండి. ఏదైనా కూడా మంచిగానే తీసుకుంటాను, అందులో ఏమైనా చేయవలసిన మార్పులు ఉంటే తప్పకుండా చేస్తాను.
మరి ఈ శ్రావణ మాసంలో మీకు కావాల్సినవి ఏవైనా ఉంటే కనుక తప్పకుండా ఆర్డర్ పెట్టుకొని ఈ ఆఫర్ని అందుకోండి. మీ అమ్మ పంపించింది అన్నట్టుగా ఫీల్ అవ్వండి హ్యాపీగా. వీడియో అయితే ముగించబోతున్నాను. ఈ Savitri Cooks ఛానల్, అలాగే Savitri Cooks మన పుట్టింటి రుచులు, మన ఫుడ్ బిజినెస్ ఎల్లప్పుడూ మీ అందరి ఆదరాభిమానాలు పొందాలని కోరుకుంటూ, ఇంతై ఇంతై మీకు ఇంకా మరింత చేరువ కావాలని కోరుకుంటూ ఈ వీడియోనైతే ముగించేస్తున్నాను. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.